పద్య కవిత్వము రచన ఇప్పగుంట సూర్యనారాయణమూర్తి. శీర్షిక జాబిలి పాఠము. వెన్నెల రోజులందు కనువిందులు చేసెడి చందమామకున్ పున్నమి నాటితో కళలు పూర్ణముగాగను వింతగొల్పుచున్ సన్నటి రూపు చెందు విధి శాపమునౌగదా సృష్టి ధర్మమై పన్నుగా రోజు రోజుకును వన్నెలు దిద్దుట నిక్కమౌనుగా. ఈ పద్యభావము, చందమామను మనం రోజు చూస్తుంటాం. పున్నమి నాడు నిండు కళలతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆ మరుసటి రోజు నుంచి తన రూపము తగ్గిపోతూ, అంటే క్షీణిస్తూ నెమ్మది నెమ్మదిగా సన్నటి రూపం దాల్చడం, అమావాస్య రావడం, చీకటి, వెన్నెల లేకపోవడం, చందమామ కనిపించకపోవడం జరుగుతుంది. తిరిగి మళ్ళీ అది సన్నటి రూపం నుంచి శాపమో ఏమో అనగా ఆ శాపం నుంచి తప్పించుకొని రోజు రోజుకి వన్నెలు దిద్దుకుంటూ తిరిగి మళ్ళీ పౌర్ణమి నాటికి పూర్తి రూపము సాధించుట అనేది ఒక పాఠములాగా మనం గ్రహించాలి. మనిషికి కష్టాలు వస్తుంటాయి. కష్టం అప్పుడు కొంచెం కృంగిపోవడం సాధారణం. కానీ ఆ కష్టాన్ని జయించడానికి మార్గం ఆ చందమామ ఏ విధంగా క్షీణించి తిరిగి మళ్ళీ రూపం సాధించుకుంటుందో ఆ విధంగా మనం మన కష్టాల నుంచి గట్టెక్కి తిరిగి సంతోషంగా నవ్వుతూ ఆనందంగా కనిపించే రూపాన్ని మనం సంతరించుకోవాలని ఈ పద్యభావం చెబుతుంది. వీక్షకులు ఈ పద్యాన్ని హాయిగా విని చదివి ఈ పద్యభావాన్ని మన జీవితానికి అంకితం చేసుకుంటూ నన్ను దీవిస్తారని సెలవు తీసుకుంటాను. నమస్తే.